యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నేడు పల్సు పోలియో చుక్కల కార్యక్రమంలో ప్రభుత్వ ఆలయరు ఎమ్మెల్యే బీర్లాయ్య పాల్గొని ప్రారంభించారు ఐదు సంవత్సరాలలోపు ఉన్న పిల్లలకు పోలియో చుక్కలు వేశారు అనంతరం ఆసుపత్రిలో వైద్యులకు సమావేశ గది కావాలని కోరగా ఆస్పత్రి ఆవరణలో భూమి పరిశీలించి నిర్మాణం చేయడానికి నిధులు కేటాయిస్తున్నట్లు తెలిపారు ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్లా ఐలయ్య మాట్లాడుతూ ఒక నెల జీతంలో నుండి ఆస్పత్రిలో వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు పుట్టిన ప్రతి బిడ్డ నుండి ఐదేళ్ల వరకు ఈ పోలియో చుక్కలు వేయడం వల్ల శరీర దారుడ్యం పెరుగుతుందని ఈ పోలియో చుక్కలు పోలియో వ్యాధిని నివారిస్తుందన్నారు పోలియో మహమ్మారి వల్ల అనేక కుటుంబాలు అంగవైకల్యానికి గురి కావడం చాలా బాధాకరమన్నారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంగన్వాడీల ద్వారా తల్లి బిడ్డలకు పౌష్టిక ఆహారం అందిస్తున్నారని తెలిపారు ఆసుపత్రిలో ఉన్న విద్యుత్ సమస్యను కూడా అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తానని తెలిపారు దేశవ్యాప్తంగా పోలియో మహమ్మారి వల్ల ఎన్నో కుటుంబాల అంగవైకల్యంతో ఇబ్బంది పడుతున్న సమయంలో ప్రభుత్వాలు పోలియోను గుర్తించి ప్రతి పుట్టిన బిడ్డకు రెండు చుక్కలు పోలియో వేస్తే శారీరకంగా దార్జికంగా పాటు ఈ పోలియో కూడా నివారించబైతుంది ఇప్పటికీ పూర్తిగా నైంటీ పర్సెంట్ నివారించారు ప్రతి సంవత్సరం మార్చి మూడు తారీఖున యుద్ధ ప్రాతిపాదికన ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో కూడా పోలియో వేయడం చాలా సంతోషం కాబట్టి దీనికి తెలంగాణ ప్రభుత్వం నుంచి కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతి పిల్లవాడు ఆరోగ్యంగా ఉండాలని పౌష్టికాహారం అందించాలి అంగన్వాడీ సెంటర్లలో కూడా గర్భిణీ తల్లలో కూడా అన్ని విధాల పౌష్టికాహారంతో పాటు అన్ని వసతులు కల్పించి ప్రతి గ్రామంలో అంగన్వాడీ బిల్డింగ్ని కట్టిస్తా అని చెప్పిన గౌరవ ముఖ్యమంత్రి గారు అనడం చాలా సంతోషం అదేవిధంగా నేను గత పది సంవత్సరాలు చూస్తున్నా ఇక్కడ యాలుగుట్ట పట్టణంలో ఉన్నటువంటి ఈ పిఎస్సీ కేంద్రం కూడా మంచి సేవలు అందిస్తుంటే మా డాక్టర్లకు కూడా ప్రత్యేకంగా అభినందన తెలియదు ప్రభుత్వం నుంచి ఏ ఇబ్బంది లేకుండా మీకు అన్ని వసతి కల్పిస్తాం ఇప్పుడే మా దృష్టికి ఇక్కడ కరెంటు వల్ల కొంచెం ఇబ్బంది ఉందని దృష్టికి తీసుకొచ్చు దానికి ఏయిగాతో మాట్లాడకుండా కరెంటు షార్టేజ్ లేకుండా వాళ్ళకు ఉన్నటువంటి మెడిసిన్ కానీ ఏది ఇబ్బంది కాకుండా చూసి ప్రతి విషయంలో ఇక్కడ ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో డాక్టర్లతో పాటు వీళ్ళకి కావాల్సినటువంటి ఒకటి మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తాను మాటిస్తే అది ఈ వారం పది రోజులు పది లక్షలు కూడా శాంక్షన్ చేసి ఈ పరిస్థితి ప్రతి చూట్లను సిద్ధంగా వాడుకొని పోలియో మహమ్మారిని దూరం చేయడం కోసం ఇది ఒక మంచి కార్యక్రమం కాబట్టి దీని అందరూ సద్వినియోగం చేసుకోవాలి యుద్ధ పాదుపాట్లు చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి అందరూ విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు థ్యాంక్ యూ